స్పెషాలిటీ ఏంటంటే పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటుందండి, పండిన తర్వాత అంత తీయగా ఉంటుందండి. అందుకని కంపల్సరీ అమ్మ వాళ్ళందరూ కూడా ఆవకాయ పచ్చడి చిన్న రసాలతోనే పట్టేవాళ్ళండి. అదే ఫాలో అవుతున్నానండి నేను కూడా. ఇవి కూడా వైజాగ్లో మా ఇంటి దగ్గర చెట్లు తోట ఒక అతను అమ్ముతుంటే అక్కడ తెచ్చామండి. కాయ ముప్పై రూపాయలు తెచ్చి ఇదిగో ఇలాగా చేస్తున్నామండి. అంటే చిన్న చిన్న రసాలు అయితే చాలా బాగుంటుంది అని అనేవాళ్ళండి మా అమ్మగారు. కానీ నేను చాలా పెద్ద ఎత్తున పెట్టానండి. ఒకేసారి నాలుగు మానికలు అంటే చాలా ఎక్కువ అండి. కాకపోతే మా అల్లుడు గారికి అయితే చాలా చాలా ఇష్టం అండి పచ్చడి అంటే. అందుకని ఆ అబ్బాయి కోసమే స్పెషల్గా చేస్తున్నాం అన్నమాట. ప్రతి సంవత్సరం చేసుకున్నా కూడా ఇంక ఈ సంవత్సరం తను కొత్తగా యాడ్ అయ్యారు మా ఇంట్లో. తనకి చాలా చాలా ఇష్టం అండి. లాస్ట్ ఇయర్ కొత్తగా వచ్చినప్పుడు ఆవకాయ పచ్చడి చాలా నచ్చిందనమాట. వాళ్ళు పూర్తిగా హైదరాబాద్ వాళ్ళండి, తెలంగాణ. అందుకని తనకి మన ఆంధ్ర స్టైల్ ఫుడ్స్ అన్నా ఇవన్నా తనకి చాలా ఇష్టం అండి. ఇంకా మా అమ్మగారు ఉంటే ఇంకా మంచి మంచి వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ రెడీ చేసేవాళ్ళు. నాకు మరీ అంత ఎక్కువ రావండి, కొన్ని కొన్ని వచ్చు. అందుకని వెజ్ నాన్ వెజ్ అలాంటివి అయితే వండేస్తామండి. కొంచెం పచ్చళ్ళలో వెరైటీస్ అయితే అంత బాగా తెలియదండి. ఇంకా ఆవకాయ మాత్రం పడతానండి. ఆవకాయ మాత్రం బాగా తెలిసింది, ఆవకాయ ఎలా పట్టాలి అన్నది. ఆవకాయ మాత్రం అమ్మలాగానే చాలా బాగా పడతానండి. సంవత్సరం మొత్తం కూడా అలాగే పాడవదు. అమ్మ అయితే చింతలపూడిలో పది పదిహేను ఫ్యామిలీస్కి పట్టేదండి ప్రతి సంవత్సరము. ప్రతిరోజు పట్టడము, మళ్ళీ మూడో రోజు వెళ్ళి కలపడం అండి. అలా ఒక నెల రోజులు అమ్మకి పచ్చడి పట్టడం, కలపడం అలా సరిపోయేదండి. కానీ ఈ రోజుల్లో అలా హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు కదండి. ఇక ఇప్పుడు నాలుగు మానికలు కూడా నేను ఒక్కదాన్నే పట్టుకుంటున్నానండి. ఇక్కడ అలా హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ ఉండరండి. సిటీస్ వచ్చేసరికి ఎవరి లైఫ్ వాళ్ళది. మేమైతే పిల్లలం కూడా అప్పుడు పిల్లలం కూడా బాగా హెల్ప్ చేసేవాళ్ళం అండి. పచ్చళ్ళు పట్టేటప్పుడు ఇలాగా ఆయిల్లో డిప్ చేయడము, తర్వాత వడియాలు వాళ్ళు ఉడకబెట్టేసి ఇస్తే వడియాలు పట్టడము, సమ్మర్ హాలిడేస్ కదండి, చక్కగా వడియాలు పట్టడం అవన్నీ చేసేవాళ్ళం అండి మేము. కానీ ఇప్పుడు పిల్లలు ఎవరికి ఖాళీ ఉండలేదండి, లేదు ఖాళీ లేక కానీ అంత కలవకపోవడం కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బిజీ లైఫ్లో ఎవరు ఆంటీస్తో స్పెండ్ చేయట్లేదండి. మేమైతే ఆంటీస్తో బాగా స్పెండ్ చేసేవాళ్ళం. అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటూ ఉండేవాళ్ళం అండి మేము చిన్నప్పుడు. బాగా బాగా స్పెండ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ ఇది లేదండి. అందుకని ఇంకా నాలుగు మానికలైనా కూడా నేను ఒక్కదాన్నే పట్టుకుంటున్నానండి.
అది ఇంకెంతేనండి. ఇలా ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఎక్కువ కదా. ఒక మానికే ఒక ప్యాకెట్ వేసాను కానీ సరిపోలేదండి, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కలపాలి.
టెన్ మినిట్స్ అయింది.
పర్లేదు, మళ్ళీ మళ్ళీ మనం మూడో రోజు కలుపుకోవాలండి. మూడో రోజు మనకి ఏ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోలేదో చూసుకుని మూడో రోజు కలుపుకోవాలండి. మీరు ఎవరైనా కూడా, నేను ఆవకాయ పచ్చడి పట్టడం చాలామంది యూట్యూబ్లో పెట్టడం చూశానండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి దాంట్లో ముక్కలు వేసేస్తున్నారండి. ముక్కలు వేసేసి ఇలా గరిటె పెట్టి ముక్కలు కలిపేసి దాంట్లో ఆయిల్ పోసేస్తున్నారు చివరిలో. దానివలన అన్ని ముక్కలకి కూడా ఆయిల్ ఆయిల్ తర్వాత ఈ దినుసులు మష్ ఈ ఇవన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ పట్టవండి. మీరు కానీ ఇలా ముక్కలు ఆయిల్లో డిప్ చేసి పెట్టారనుకోండి చాలా బాగా పడుతుందండి. మీరు ఆయిల్లో డిప్ చేసి పెడితే ఇంకా అసలు చూసుకోక్కర్లేదండి, ఎంత బాగా. ఇగోండి చూడండి ఎలాగా అన్ని ముక్కలు ఎలా తడిసినాయో, ఇలా ఇలా నీట్గా ముక్కలన్నీ కూడా ఇలా తడుస్తాయండి. ఇలా వేయడం వల్ల మీకు పిండిలో మొత్తం తడుస్తాయండి. తడవడం వల్ల మీకు సంవత్సరం అంతా కూడా కాయ పాడవదండి. ముక్క అలా గట్టిగా ఉంటుందండి, ముక్క అస్సలు మెత్తబడదండి, అంత బాగుంటుందండి. మీరు కంపల్సరీ కూడా ఆయిల్లో డిప్ చేసి అప్పుడు వీటిల్లో కలపండి. కంపల్సరీ కలిపి మీరు వేశారంటే మాత్రం చాలా బాగుంటుందండి పచ్చడి మాత్రం. చాలామంది నేను చూశానండి, నేను చూశాను పిండిలోనే ముక్కలు కలిపేస్తున్నారండి. పిండిలో ముక్కలు కలిపేసి తర్వాత దాంట్లో ఆయిల్ పోస్తున్నారు. కానీ అది కరెక్ట్ ప్రాసెస్ కాదండి. మా అమ్మగారు అయితే మాత్రం ఇలాగే చేసేవాళ్ళండి. కంపల్సరీ కూడా ఆయిల్లో డిప్ చేయడం వల్ల మీకు ముక్కలన్నీ కూడా నీట్గా ఉప్పు కారం అన్నీ కూడా సమానంగా పడతాయండి. ఇలా డిప్ చేయడం వల్ల మీరు డిప్ చేసేసి దాంట్లో వేసేసుకుంటారు, చివరిలో ఆయిల్ మళ్ళీ వేసుకుంటారండి. ఆయిల్ ఎంత కాయ ఎంత మన ఇష్టం అండి. మా నాన్నగారు అయితే అనేవాళ్ళు ముక్క మునగాలి, ముక్క మునిగే వరకు ఆయిల్ పోయాలి అనేవాళ్ళండి. మా నాన్నగారు వన్ ఇయర్ వరకు ఉండాలి కదా, కంపల్సరీ ముక్క మునగాలి అనేవాళ్ళండి. ముక్క మునగడం వల్ల మనకి పచ్చడి పాడవదండి. మెయిన్ పచ్చడి పాడవకుండా ఉండాలి అంటే మనం ముక్క మునిగేటట్లుగా వేయాలండి. ఇదండి. ముందు మాత్రం ఇలా కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకుని మనం ఇలా వేసేసుకోవడమే. చివరిలో మనం ఆయిల్ మళ్ళీ పోసుకోవాలండి. అన్నీ పచ్చియే కదండి, మనం ఏమీ వేయించము, అన్నీ పచ్చియే వేసుకోవాలండి. ఆవకాయ పచ్చళ్ళలో అన్ని పచ్చి ముక్కలు కూడా మనం నీట్గా కట్ చేసేసుకుంటాము. కట్ చేసుకుని తర్వాత మంచి క్లాత్ పెట్టుకుని శుభ్రంగా తుడుచుకోవాలండి. జీడి లోపల ఒక చిన్న పొర ఉంటుంది, ఆ పొర అన్నీ తీసేసుకోవాలండి. అన్నీ తీసేసుకుని చక్కగా నీట్గా ఒక మంచి క్లాత్ మీద వేసుకుని ఇలా రెడీ చేసుకుని ఇలా కలుపుకుని మనం పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు మీకు ఏమీ అవ్వదండి. చక్కగా సంవత్సరం పైన కూడా ఉంటుందండి. లాస్ట్ ఇయర్ పచ్చడి మాకు ఇంకా కూడా ఉందండి, ఏమీ పాడవలేదండి.
అలా పాడవదండి. నీట్గా చేసుకుంటే ఏమీ పాడవదండి. మనం ఒక త్రీ డేస్ పోయిన తర్వాత మనం ఒక చిన్న డబ్బాలోకి తీసుకుని ఆ థర్డ్ డే చక్కగా మీరు కలుపుతారు కదండి. కలిపేసి ఒక దాంట్లో మనం మళ్ళీ మొత్తం కింద నుంచి పైనుంచి చేయి పెట్టేసి శుభ్రంగా కలిపేస్తాము. కలిపేసి అప్పుడు వేడి వేడి అన్నం వండుకుని కొత్త ఆవకాయ వేసుకుని ముద్దలు పెట్టుకుని తింటేనండి, ఫ్యామిలీ అందరూ ముద్దలు కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మా అమ్మగారు అలాగ.